ఈసారి సంక్రాంతి కీడుకు వస్తుంది. ఆ కీడు ప్రభావం అనేది మీ మీద పడకుండా ఉండాలంటే ఆవుకి ఇది ఒక్కటి తినిపిస్తే చాలండి, కీడు ప్రభావం తొలగిపోయి ధనాకర్షణ పెరుగుతుంది. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అందుకోసమని ఆవుకి మనము ఈ ఒక్క వస్తువు తినిపించడం వలన ధనాకర్షణ పెరుగుతుంది, మంచి ఫలితాలు చూస్తారు. ముందు ముందు రోజుల్లో మంచి జరుగుతుంది, ఆరోగ్యం కూడా మంచి ప్రాప్తిస్తుంది. ఆవులు ఇంటి దగ్గరికి వస్తే సరి, లేదంటే గోశాలకు వెళ్ళి అయినా ఈ వస్తువుని తినిపించాలి. కొద్దిగా బియ్యం పిండి తీసుకొని అందులో బెల్లం కలిపిన నీళ్లు పోసి ఆ బియ్యం పిండి ముద్దను చేసి ఆ ముద్దని గోవుకి తినిపించాలి. అలాగే ఆ గోమాత చుట్టూ ప్రదక్షిణ చేయాలి. చేసి తర్వాత కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అలాగే తోటకూర కానీ టమాటాలు కానీ ఇలా ఏవైనా కూరగాయలు, ఆకుకూరలు అలా గోమాతకి పెట్టాలి. పెట్టి గోమాతని ప్రార్థన చేయాలి. అమ్మ, కీడు ప్రభావం మా మీద పడకుండా చూసి మమ్మల్ని ఆయుర ఆరోగ్యాలతో ఉంచి ధనాకర్షణ పెరిగేలాగా చేయి తల్లి అని గోమాతని వేడుకోవాలి. ఇలా చేయడం వలన కీడు ప్రభావం మొత్తం తొలగిపోయి మనకు మంచి జరుగుతుంది.